Hi viewers, cine industry, మరీ ముఖ్యం మన Telugu Cine Industry, casting కోచ్లు, డ్రగ్స్, ఇప్పుడు వచ్చేసాక బ్లాక్మెయిల్, అసలు ఏదేదో ఏదేదో నడుస్తున్నాయి స్వామి, ఎట్ట పడితే అట్ట. లేటెస్ట్గా abhishek అని చెప్పేసి నువ్వు వస్తానంటే నేను వద్దంటానా, అందులో అయితే సినిమాలో ఉన్నాడు, తర్వాత చాలా సినిమాలు ఉన్నాడు ఆ కుర్రాడు, వెనకాల చూస్తే అతనే. ఇతను ఒకనొక మూమెంట్లో హీరో అవుతాడు అన్న ఫీలింగ్ ఉంది అందరికీ. బట్ అప్పుడే ఈ డ్రగ్స్, పేకాట్లు, బెట్టింగ్, అప్పుడు బెట్టింగ్ కాదు, ఆ బెట్టింగ్ కూడా ఉందనుకుంటా, ఐపీఎల్ బెట్టింగ్ సమయంలో. మొత్తానికైతే ఇల్లీగల్ రిలేటెడ్ వాటిలో ఈ క్యాండిడేట్ దొరికాడు. కేసు ఫైల్ అయింది, జైల్లో కూడా ఉన్నాడు. బెయిల్ మీద బయటకు వచ్చాడు, కండిషన్ బెయిల్ అది. అప్పుడు సంతకం పెట్టాల్సి రావటం కానీ, విచారణ రమ్మన్నప్పుడు వెళ్తాయి కానీ, కోర్టు హీరింగ్ ఉన్నప్పుడు రావటం కానీ ఇవన్నీ ఉంటాయి. ఆ మనిషి ఏం చేశాడు, చెప్ప పెట్టకుండా హైదరాబాద్ వచ్చి వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్ళాడంటే Goaలో ఉన్నాడు. ఆ విషయం ఎట్టాగో హైదరాబాద్ పోలీసులు తెలిసింది. ఇన్నాళ్ళు పెట్టి వెతుకుతూ ఉన్నారు. నోటీసులకి అడ్రస్ లేడు, అసలు కనీసం రెస్పాన్స్ లేదు, ఎక్కడ ఏంటో తెలియదు. అతని డ్రగ్ కేసులు ఉన్నాయి. Goaలో చక్కగా రెస్టారెంట్ పెట్టుకొని లైఫ్ లీడ్ చేస్తానని చెప్పి తెలియగానే అక్కడ కూడా ఈ రకమైన దందా ఏమైనా చేస్తున్నాడా, లేదా కుదురుగానే ఉన్నాడా? సరే, అవన్నీ తర్వాత సంగతి. ముందు మన కేసు క్లోజ్ అవ్వాలి కదా, నువ్వు రావాయా బాబుని Goa నుంచి మరలా పట్టుకొచ్చారు. సో ఇతను ఇప్పుడు ఏం చెప్తాడు, 2012-13లో ఈ ఇష్యూ అంతా కూడా, అప్పుడు ఇతనికి వెనకాల నుండి ఎవరు సాయం చేశారు ఏంటి, ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళ బయట వాళ్ళ, అవన్నీ అతను కనుక రివీల్ కనుక చేస్తే ఇప్పుడు అంతా పద్ధతిగా ఉన్నటువంటి వాళ్ళు కూడా దొరికే ఛాన్స్ అయితే ఉండొచ్చు. లేదు నేను మారిపోయాను సార్, అసలు అప్పుడు ఏం జరిగిందంటే నాకు తెలియదు సార్ అని చెప్తాడు. లేదు అప్పుడు ఏం జరిగిందంటే అని చెప్పేసి ఒప్పుకొని కోర్టు మరి జరిమానా కడతామో, నేను బాధ్యత అని చెప్తాడు. లేదా డ్రగ్ పెడ్లర్ కనుక అయినట్టయితే అవతల ఎవరైనా బెదిరించారని చెప్తారు. Let's wait and see. But మొత్తానికైతే పట్టుకొచ్చారు. ఎలా 12 సంవత్సరాల తర్వాత వెళ్ళి Goaలో ఉన్నాడు. సో మీలో కూడా చాలామంది ఏంటంటే బెయిల్ రాగానే రిటర్న్ వెళ్ళిపోదాం అన్నట్టు అనుకుంటూ ఉంటారు. ఆ కేసు తేలకుండా మీరు కనుక రిటర్న్ వెళ్తే అసలుకే మోసం వచ్చింది. So be careful.